బాల్య వివాహాలు అరికట్టడానికి సమాజంలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ పేర్కొన్నారు. ఈ సంస్థ ఆధ్వర్యంలో వంద రోజుల పాటు నిర్వహిస్తున్న బాల్య వివాహాల నిరోధ న్యాయ విజ్ఞాన సదస్సుల్లో భాగంగా ఈరోజు ఏలూరు జిల్లా చాటపర్రు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా రత్నప్రసాద్ మాట్లాడుతూ చిన్న వయసులో వివాహాలు చేయటం వల్ల బాలలకు మానసిక శారీరక పరిపక్వత ఉండదని, దీనివల్ల ఆరోగ్య సమస్యలు ఏర్పడడం, అలాగే వారి భవిష్యత్తుకు అవరోధాలుగా మారతాయని అన్నారు. బాల్య వివాహాలు నిర్వహిస్తున్నట్లు ఎవరి దృష్టికైనా వస్తే వన్ జీరో నైన్ ఎయిట్ లేదా వన్ ఫైవ్ వన్ డబల్ జీరోకి తెలియజేయాలని సూచించారు.
నెంబర్ ఒకటి ఉంటుంది. వన్ నర్సా దగ్గర ఈ అంతా కూడా ఆ ఫోన్ కాల్స్ ఉంటాయి. భారతదేశంలో ఏ భాష మాట్లాడినా సరే వాళ్ళు పంపించడం జరుగుతుంది. మాకు డైరెక్షన్స్ ఇస్తారన్నమాట. పోలీస్కి ఇస్తారు, రెవెన్యూ కలెక్టర్స్కి ఇస్తారు, కింది కోర్టులో ప్రాబ్లం మీ సమస్య జటిలమైంది అయితే పెద్దదైతే కనుక మీకు ఉచితంగా న్యాయవాదిని ఇస్తారు. ఉచితంగా న్యాయవాది గ్రాంట్స్ ఆ బడ్జెట్ లోంచి మీకు హెల్ప్ చేసినందుకు లేదా మీకు కేసులో ఇస్తున్నారు, కోర్టు ఇస్తుందా, లేకపోతే మనం అనుకున్న నాయకులు ఇస్తున్నారా, రాజకీయ. Very good. Right to life దాంట్లో ఏముంటుందంటే twenty one no person shall be M L As తయారు చేస్తారు లా. ఆ ప్రొసీజర్ ద్వారా తయారు చేయబడిన లానే యాక్ట్లు అంటారు. అర్థమైందా?
చదువుకోవడానికైనా మనం అభివృద్ధి చెందుతాం. మనం మనకి చిన్న ఎగ్జాంపుల్, మన నైన్ ఎయిట్కి వన్ జీరో నైన్ ఎయిట్కి మీరే డైరెక్ట్గా ఫోన్ చేయవచ్చు. మీ ఉంగుటూరు మండలంలో జరిగిన వ్యతిరేకంగా ప్రతిజ్ఞ, బాలికల విద్య, రక్షణ అవకాశాలను దూరం చేస్తుంది. నా కుటుంబం, నా గ్రామం బాల్య వివాహం జరగడానికి నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య
ఇలా చాటపర్రు జెడ్పిఎస్ స్కూల్లో మరి లీగల్ లిటరసీ క్లబ్ ఉన్నది కనుక దాన్ని విజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఇవాళ ఈ పిల్లలందరితో కూడా చట్టాల పట్ల అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా చట్టాలు దేని కొరకు తయారు చేసుకుంటాం, చట్టం చట్టాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది, దాంతోపాటుగా మన భారత రాజ్యాంగంలో మన భారత రాజ్యాంగం పౌరులందరికీ కల్పించిన ఆ హక్కుల పట్ల ఫండమెంటల్ రైట్స్ గురించి, అదేవిధంగా డ్యూటీస్ గురించి, వాళ్ళకి అవగాహన కలిగించడం జరిగింది. దాంతో పాటుగా పాటుగా మరి లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ గురించి, వాటి ఆ, ఉపయోగాల గురించి, ఉపయోగాలకు సంబంధించి, అదేవిధంగా చైల్డ్ మ్యారేజ్ సంబంధించి, దాని తర్వాత చైల్డ్ మ్యారేజ్ ఓత్ కూడా వాళ్ళతో చెప్పించడం జరిగింది. అదేవిధంగా ఎల్ఎస్ యాక్ట్ సంబంధించి విన్నవాళ్ళు వాళ్ళ ఊ- వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర నైబర్స్తోనూ వాళ్ళ ఊళ్ళల్లో కూడా ఈ యొక్క ఎల్ఎస్ యాక్ట్ గురించి వ్యాప్తి చేయమని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది.